హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi Kalyani Vlogs స్వాగతం. ఈరోజు నేను చేయబోతున్న వంట వంకాయ కూర అండి. వంకాయ కూరకు కావలసిన పదార్థాలు: వంకాయలు, టమాటాలు, ఎర్రగడ్డలు, కరివేపాకు, కొత్తిమీర, రుచికి తగ్గంత ఉప్పు, చిటికెడు పసుపు, తాలింపు గింజలు, ధనియాలు, చెక్క, లవంగాలు, పల్లీలు, తెల్ల నువ్వులండి, కారం, తెల్లవాయిలు, అల్లం, కొబ్బరి, మసాలా దినుసులు చెక్క, లవంగాలు, ధనియాల పొడి, అల్లం, మసాలా కండి కొబ్బరి, పల్లీలు, నువ్వులు, తెల్లవాయిలు, అల్లం, ధనియాలుగా తయారీ విధానం చూసేద్దాం. ముందుగా పల్లీలు, నువ్వులు, కొబ్బరిను లైట్గా వేయించుకోవాలండి. ఒక ప్యాన్ పెట్టుకొని పల్లీలు వేయించుకోవాలండి. ముందుగా పల్లీలు కొంచెం వేగినాక ధనియాలు, చెక్క, లవంగాలు వేయాలండి. ఇవి కొంచెం వేగినాక పల్లీలు, ధనియాలు, కొబ్బరి వేసుకోవాలండి, వెండి కొబ్బరి. ఇవి కొంచెం వేగుతానే నూగులండి. ఇవన్నీ సిమ్లోనే వేయించుకోవాలండి. నూగులు చిటపట అన్న తర్వాత చూడండి ఇట్లా వేగుతాయి. ఇవి చల్లార తీసుకొని మిక్సీకి వేసుకోవాలండి. వంకాయలు కర్నెక్కకుండా ఉండాలంటే నీళ్ళల్లో కొంచెం ఉప్పు, పసుపు వేసుకొని వంకాయలు కోసి నీళ్ళల్లో వేయడం ద్వారా వంకాయలు కర్నెక్కవండి, తెల్లగా అట్లనే ఉంటాయి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో నూగులు, పల్లీలు, ధనియాలు, తెల్లవాయలు, కొబ్బరి, అల్లం అన్నీ వేసుకొని మెత్తగా మిక్సీకి వేసుకోవాలండి. పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వీటెక్కినాక తాలింపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగబ్యాళ్ళు. తాలింపు గింజలు వేగుతానే కరివేపాకు, ఎర్రగడ్డలు వేసుకోవాలండి. ఎర్రగడ్డలు కొంచెం బెన్నె మగ్గడానికి ఉప్పు, పసుపు. ఎర్రగడ్డలు కొంచెం మగ్గుతానే టమాటాలు వేసుకోవాలండి.
ఎర్రగడ్డలు టమాటాలు కొంచెం మగ్గగానే మిక్సీకి వేసుకున్న మసాలాను వేసుకోవాలండి. ఆ మసాలాను నూనెలో వేగడం ద్వారా పచ్చి వాసన లేకుండా ఉంటుందండి. ఉప్పు నీళ్ళలో వేయడం ద్వారా వంకాయలు కర్నెక్కవు. ఇప్పుడు వంకాయలు వేసుకోవాలి. ఒకసారి బాగా కలబెట్టుకోవాలండి. వంకాయలు ఫస్టే కలబెట్టుకోవాలి, మళ్ళీ ఎక్కువసేపు కలబెడితే అంతా మెత్తగా అయిపోతుంది కూర. రుచికి తగినంత కారం వేసుకోవాలండి. నీళ్లు వేయకముందు కారం వేయడం ద్వారా కారం కలర్ తగ్గదండి, బాగా రెడ్గా ఎర్రగా ఉంటుంది. ఉప్పు కొంచెం తక్కువైతే ఈ టైంలో ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని నీళ్ళు ఎన్ని కావాలంటే అన్ని నీళ్లు పోసుకోవాలండి. గ్రేవీ చిక్కగా కావాలంటే నీళ్లు తక్కువ పోసుకోండి, కొంచెం జోరు జోరుగా కావాలంటే కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకొని ఉడికించుకుంటే అయిపోతుంది మన వంకాయ కూర. చాలా బాగుంటుందండి వంకాయ కూర ఈ విధంగా చేయడం ద్వారా. నువ్వులు పల్లీలు వేయడం ద్వారా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కొబ్బరి ఈ టైంలో ఒకసారి రుచి చూసుకోండి. కారం ఉప్పు ఏమైనా తక్కువ ఉంటే ఇప్పుడు వేసుకోవడం వల్ల పులుసుకు ఉప్పు కారం పడుతుంది. అన్ని పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఆహా ఏమి రుచి, తినరా మహిమరిచి, రోజు తిన్నా మరి మోజే తీరనిది. తాజా కూరలలో రాజా ఎవరండి, ఇంకా చెప్పాల వంకాయేనండి. ఒకసారి మూత పెట్టుకొని రెండు నిమిషాలు ఉడికించుకుందాం. చూడండి మన వంకాయ ఎంత బాగా ఉడికిపోయిందో. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఒక్క నిమిషం ఉడికించుకుంటే రుచికరమైన ఘుమఘుమలాడే వంకాయ కూర రెడీ. ఘుమఘుమలాడే వంకాయ కూర రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. వంకాయ కూర నచ్చిన వాళ్ళందరూ ముందుగా లైక్ చేసుకోండి. Thank you for watching. Bye.